నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
chennur మండల కేంద్రంలో గాంధీ చౌక్ సమీపాన ఉన్న గర్ల్స్ హై స్కూల్ ప్రహారీ గోడ ముందు ప్రత్యక్షమైన గుట్కా అంబర్ ప్యాకెట్లు. బడిని దేవాలయంలా కొలిచే ఈ దేశంలో పారిశుద్ధ్యానికి నోచుకొని Chennur girls high school. School entrance gate ముందు కుప్పలుగా పడివేసి ఉన్న నిషేధిత అంబర్ ప్యాకెట్స్ ని ఉపాధ్యాయులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న వైనం. పిల్లలకు నిషేధిత గుట్కాలపైన అంబర్ ప్యాకెట్లపైన అవగాహన కల్పించే బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని, కాకపోతే ఇక్కడ మాత్రం అంతా విరుద్ధంగా జరుగుతుందన్నారు. ఈ ఘటన చూసి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు.
ఫోన్ కట్ చేయండి. కొత్త మేడానికి ఫోన్ చేసి అడుగుతాను.